అసలు ఇక్కడ ఏం పరిహారం ఇచ్చారని చెప్పి నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని. ఎందుకు ఈ మోసం జరుగుతుంది మనం గమనించాలా. ఆదివాసీ రైతులంటే ఆదివాసీలు, ఎస్టీలు ఎవరు పట్టించుకుంటారండి? ఎస్టీలు ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? ఎస్టీ సోదరులు ఉన్నారా? ఎస్సీ సోదరులు ఉన్నారా? బీసీ సోదరులు ఉన్నారా ఇక్కడ? అందరూ బీసీ. అందుకే నాసిగా ఉంది పాలన. ఇది బీసీల కోసం జరిగే పాలన కాదు ఇది. అమరావతి రైతులు ఏ కులాలండి? కమ్మారెడ్డి కులాల వాళ్ళు. అందుకనే వాళ్ళకి కోట్ల రూపాయల పరిహారం వస్తుంది. వాళ్ళ భూములు తీసుకుని కోట్ల రూపాయల పరిహారం ఇస్తున్నారు. వాళ్ళంటే వణుకు, భయం పాలకులకి. ఎందుకు? ఈ ప్రభుత్వాలు వాళ్ళవే, బీసీల ప్రభుత్వాలు కావు. ఇక్కడ పల్లా శ్రీనివాస్ యాదవ్ బీసీ అయినప్పటికీ, అతను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనప్పటికీ అతని హవా చల్లదు. అతను బిక్కు బిక్కుమంటూ బతకాలా ఈ నియోజకవర్గంలో. మీ దగ్గరకు వచ్చాడా పల్లా శ్రీనివాస్ యాదవ్? మిమ్మల్ని కలిశాడా? ఓట్ల కోసం అయితే వస్తాడా రాడా? మళ్ళీ రాగలడా ఈ నియోజకవర్గంలోకి? మీ మొహాలు చూడగలడా? మరి భరత్ ఎంపీ కుర్రాడు, పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలు ఇస్తాడు. గీతం యూనివర్సిటీ కొత్తగా భూమి దొరుకుతుంది, దాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటానికి చాలా బిజీగా ఉన్నాడు. కానీ మీకు ఓట్లు అడగటానికి వచ్చారా? భరత్ ఓట్లేశారు కదా, గెలిపించారు కదా, మరి ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఈ రోజున భరత్ ప్రభుత్వంలో మీరు ఒక ఎంపీని పంపారు, రాష్ట్ర ప్రభుత్వంలో ఒక పార్టీ అధ్యక్షుడినే చేశారు. అయినా కానీ మీ డిమాండ్స్ నెరవేర్చలా. కారణం ఏంటి? ఆదివాసీల బతుకులు అట్లా ఎత్తుకున్నాయి. కారణం ఏంటంటే ఈ ప్రభుత్వాలు మనవి కావు. ఈ ప్రభుత్వాలు రెండు పాలక కులాల ప్రభుత్వాలు. ఈ రోజు చంద్రబాబు వెళ్తున్నాడు, అంతకుముందు జగన్ వెళ్ళాడు. జగన్ ఎందుకు ఆపలా? మీరు ఆలోచించండి. సెయిలు ఆధ్వర్యంలో 5 స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజ్ చేయడానికి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 5ట్లో 4టిని ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది, అవునా కాదా? కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయంలో ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలా? ఎందుకని ప్రతి రాష్ట్రంలో కూడా ఎలక్షన్లు జరిగే ముందు ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. వెస్ట్ బెంగాల్లో ఎలక్షన్లు జరిగే ముందు ప్రజలు వ్యతిరేకంగా బీజేపీకి ఓటేస్తారని చెప్పి ఆ నిర్ణయాన్ని తీసుకున్నారు. కర్ణాటకలో అంతే, మిగిలిన రాష్ట్రాల్లో అంతే. 4 రాష్ట్రాల్లో ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకుని మరి వాళ్ళు నిర్ణయం వెనక్కి తీసుకోవాలా. అదే జగన్ హయాంలో ఎలక్షన్లు వచ్చినాయి. జగన్ హామీ ఇచ్చాడు, నేనున్నా, don't worry, మీరు దీన్ని ఏమీ ప్రైవేటైజ్ అదేంటేదో డైలాగ్ ఉంది, why not, why not, why not 175 అనుకున్నాడు. అందుకనే వచ్చినాక దీన్ని అమ్మేయచ్చు ఈ స్టీల్ ప్లాంట్ ని అదానికి, మనమే కదా ముఖ్యమంత్రి అనుకున్నాడు. అనుకుని కిమ్ అనుకున్నా ఉన్నాడు. ఆ రోజున కనుక మోడీకి చెప్పినట్టయితే, లేదు లేదు మీరు ప్రైవేటైజేషన్ క్యాన్సిల్ చేయండి, మిగిలిన 4 రాష్ట్రాల్లో ఎలా అయితే స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటైజేషన్ క్యాన్సిల్ చేశారో అదే విధంగా క్యాన్సిల్ చేయండి అంటే మోడీ చేసేవాడు. ఈ రోజు కూడా చంద్రబాబు అడిగితే, పవన్ కళ్యాణ్ అడిగితే మోడీ చేయడా నాకు చెప్పండి. ఈ ప్రభుత్వం ఎవరి మీద ఆధారపడి నడుస్తుంది? కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, కుమారస్వామి, నితీష్ కుమార్ వాళ్ళ సపోర్టుతో ఈ ప్రభుత్వం నడుస్తుంది. చంద్రబాబు తలుచుకుంటే ఇది ఇవాళ గంటలో ఆర్డర్ వస్తుంది. ఆయన తలుచుకుంటాడా? మరి పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? ఇప్పుడు ఎక్కడున్నాడు? మనం ఇవన్నీ ఆలోచించాలి. ఎందుకు ఈ మోసాలు జరుగుతున్నాయి? మన ఓట్లను దండుకుని వాళ్ళు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ ఏ కులాధిపత్యమే ఈ రాష్ట్రంలో నడుస్తుంది. నువ్వు కాకపోతే నేను, నేను కాకపోతే నువ్వు సీఎం, బాబు కాకపోతే జగన్, జగన్ కాకపోతే బాబు. ఇప్పటికే ఆ నేరేటివ్ ని బిల్డప్ చేస్తున్నారు. జగన్ బాబు బాబు పని అయిపోయింది, జగన్ వచ్చేస్తున్నాడు, జగన్ వచ్చేస్తున్నాడు. అవునా కాదా?